Hello friends, welcome back to our channel. మీరు ఇప్పుడు కొత్త కారు కొనాలనుకుంటున్నారా? కొన్ని ఆటోమోటివ్ కంపెనీలు ఈ ఏప్రిల్లో భారీ డిస్కౌంట్స్ ఇస్తున్నాయి. ముఖ్యంగా హ్యుందాయ్ ఇండియా ఈ నెలలో ఎంపిక చేసిన ఎస్యూవీలపై ఏకంగా నాలుగు లక్షల వరకు డిస్కౌంట్ బెనిఫిట్స్ ప్రకటించింది. Hyundai Venue, Venue N Line, Kona Electric, Alcazar, Tucson మోడల్స్పై ఆఫర్లు ఇచ్చింది. ఎక్స్టర్, క్రెటా వంటి పాపులర్ మోడల్ వెహికల్స్పై ఎలాంటి స్పెషల్ డీల్స్ లేవు. ఒక మోడల్పై అయితే ఏకంగా నాలుగు లక్షల వరకు తగ్గింపు ప్రకటించింది. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నెలలో ధరలు తగ్గిన వేరియంట్స్ ఏమేమి ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ప్రకటించిన ఆఫర్లలో standard Hyundai Venue turbo petrol manual వేరియంట్స్పై ముప్పై ఐదు వేలు విలువైన బెనిఫిట్స్ ఉన్నాయి. డ్యూయల్ క్లచ్ వేరియంట్లను ముప్పై వేల వరకు ప్రయోజనాలతో సొంతం చేసుకోవచ్చు. అయితే eighty three B H P one point two litre petrol engine five speed manual ట్రాన్స్మిషన్తో వచ్చే హ్యుందై వెన్యూ మోడల్ను ఈ నెలలో ఇరవై ఐదు వేల వరకు ప్రయోజనాలతో కొనుగోలు చేయొచ్చు. మార్కెట్లో ఈ car Tata Nexon, Kia Sonet, Mahindra X U V three X O వంటి మోడళ్లకు పోటీగా నిలుస్తోంది. Hyundai Venue N Line model ఈ నెలలో ముప్పై వేల వరకు బెనిఫిట్స్తో అందుబాటులో ఉంది. దీంట్లో క్యాష్ డిస్కౌంట్, ఎక్స్చేంజ్ బోనస్ వంటివి ఉన్నాయి. Venue N Line vehicle one twenty B H P one point zero litre turbo petrol ఇంజన్తో వస్తోంది. స్టాండర్డ్ మోడల్తో పోలిస్తే కొద్దిపాటి డిజైన్, మెకానికల్ మార్పులతో వచ్చింది. Hyundai Venue N Line rate పన్నెండు పాయింట్ సున్నా ఎనిమిది లక్షల నుంచి పదమూడు పాయింట్ తొమ్మిది సున్నా లక్షల వరకు ఉంది. హ్యుందై అల్కాజర్ ఎస్యూవీ లైనప్లో త్వరలో ఫేస్ లిఫ్ట్ ఎడిషన్ లాంచ్ కానుంది. ఈ నెలలోనే పెట్రోల్, డీజిల్ రెండు మోడల్స్పై ఎక్స్చేంజ్ బోనస్, క్యాష్ డిస్కౌంట్స్ కలిపి యాభై ఐదు వేల వరకు తగ్గింపు పొందొచ్చు. అల్కాజర్ ఎడిషన్ ఆరు సీట్లు, ఏడు సీట్ల కాన్ఫిగరేషన్లో అందుబాటులోకి వచ్చింది. ఈ మోడల్ రేటు పదహారు పాయింట్ ఏడు ఎనిమిది లక్షల నుంచి ఇరవై ఒకటి పాయింట్ రెండు ఎనిమిది లక్షల వరకు ఉంది. ఇది M G Hector plus, Tata Safari మోడళ్లతో పోటీ పడుతోంది. హ్యుందై కోనా ఎలక్ట్రిక్ వెహికల్పై ఈ నెలలో కళ్ళు చెదిరే ఆఫర్స్ అందుబాటులో ఉన్నాయి. ఈ వెహికల్ ఏప్రిల్లో ఏకంగా నాలుగు లక్షల వరకు భారీ క్యాష్ డిస్కౌంట్తో లభిస్తోంది. కోనా ఎలక్ట్రిక్ ముప్పై తొమ్మిది పాయింట్ రెండు కేడబ్ల్యూహెచ్ బ్యాటరీ ప్యాక్తో వస్తోంది. సింగిల్ ఛార్జ్తో నాలుగు వందల యాభై రెండు కిలోమీటర్లు ప్రయాణించవచ్చు. ఇది మార్కెట్లో M G Z S E V, Tata Nexon E V వంటి ఎలక్ట్రిక్ ఎస్యూవీలతో పోటీ పడుతోంది. టక్సన్ డీజిల్ మోడళ్లపై కంపెనీ రెండు లక్షల వరకు క్యాష్ డిస్కౌంట్ అందిస్తోంది. పెట్రోల్ వెర్షన్పై యాభై వేల వరకు డైరెక్ట్ డిస్కౌంట్ ఉంది. టక్సన్ పెట్రోల్, డీజిల్ ఇంజిన్ ఆప్షన్స్లో అందుబాటులో ఉంది. భారత మార్కెట్లో ఈ వెహికల్ ధర ఇరవై తొమ్మిది పాయింట్ సున్నా రెండు లక్షల నుంచి ముప్పై ఐదు పాయింట్ తొమ్మిది నాలుగు లక్షలుగా ఉంది. ఇది మార్కెట్లో ఫోక్స్ వ్యాగన్, జీప్ కంపాస్, టిగువాన్ వంటి మోడల్స్తో పోటీ పడుతోంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.